ఆత్మబంధువులందరికీ ప్రణామాలండి. మన గురువు ఎవరండి? సుభాష్ పత్రిజీ, ఆయనకి ముందుగా ఆత్మ ప్రణామాలు. 2014లో మీ ధ్యానం మొదలుపెట్టగానే భీమఖండం కాన్సెప్ట్ అండి. ఆ భీమఖండం కాన్సెప్ట్లో రామచంద్రపురం మాస్టర్స్, తాపేశ్వరం రాయ వీర్రాజు గారు, నాగేశ్వరరావు గారు, అసనుబాద బృందం అందరూ కూడా భీమఖండం తిరిగాం. ఎంతో ఆనందంగా ఉంది. ఈరోజు అది కార్యరూపం దాల్చి ఒక గ్రిడ్ ఏర్పడటం జరిగిందండి. నిజంగా మాస్టర్స్ అందరూ కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత ఏంటంటే మిరాకిల్ ఏంటంటే అతి తక్కువ సమయంలో వారం రోజులు కూడా గ్యాప్ లేదండి. పెళ్ళైనా కనీసం 20 రోజులు నెలనాళ్ళు పనులు చేసుకుంటాం. ఏ పనులు లేవు మాకు, అంతా సెల్ ఫోన్లే, మాటలే. ప్రతి మాస్టర్ సహకరించారు మాకు. అందరి తన్ మన్ ధన్ ఉపయోగించడం జరిగింది. డేటు చూడలేదు, ఎక్కడికంటే అక్కడికి పరుగు, ఇటు భిక్షాటన, ఇటు పాంప్లెట్, ఇలాగా అలాగా ఏంటి కేవలం ఒక గురుశక్తితోనే మేము చేయడం జరిగిందండి. నిజమా యజ్ఞం అందరూ అంటుంటే నిజమా మేము అంత పెద్ద వర్కా ఇది అనుకుంటున్నాను నేను. నాకైతే ఒక యజ్ఞం వర్క్లాగా ఏమనిపించలే, మామూలుగా వన్ డే క్లాస్ లాగే ఉంది నాకు ఆ ఎనర్జీ. నిజంగా చాలా హ్యాపీగా ఉందండి ఇంతమందితో పార్టిసిపేట్ చేయడం. ఇక్కడ తెల్లవారుజామున ఇవాళ మెడిటేషన్ ప్రారంభమైంది కదా, ధ్యానంలో కూర్చోగానే ఇక్కడ అందరూ కూడా వ్యాస మహర్షి, అగస్త్య మహర్షి కమండలాలు పట్టుకుని ఇక్కడ ధ్యానంలో ఉన్నారండి. 2014లో అతిరుద్రం జరిగిందండి. విజయశ్రీ మాత పెంచల కోన మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆమె ఇక్కడే తిరిగాడుతూ ఉంది. ఆమె ఒక నాకు జన్మలో ఒక సోదరి. ఆవిడ ఎంత ఆనందంగా ఉందో నిజంగా. అందుకే ఆ విషయాలన్నీ షేర్ చేసుకోవడం జరుగుతుంది అన్నమాట.